ఉంటాయి. క్షార స్వభావం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని పొట్టలో మంటలు తగ్గించడానికి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లేకుండా ఉండటానికి, హైపర్ ఎసిడిటీని తగ్గించడానికి, అట్లాగే బాడీలో రిపేరు క్లీనింగ్ బాగా జరిగేటట్టు చేయటానికి, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా బాడీకి అనేక లాభాలు కలిగించటానికి, డీటాక్సిఫికేషన్కి బూడిద గుమ్మడి రసం చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎంతన్నా ఒకటి?
కానీ ఉదయం పూట కాఫీ, టీలు, పాలు ఇట్లాంటివి, వెజిటబుల్ జ్యూసులు వీటన్నిటికంటే కూడా బూడిద గుమ్మడి రసం దొరికినప్పుడల్లా త్రాగటం ఎంతో మంచిది. అలాంటి బూడిద గుమ్మడి ప్యూర్ జ్యూస్ని two hundred fifty three hundred M L ఒక గ్లాస్ తీసుకుని అందులో షుగర్ వ్యాధి ఉన్నవారైతే ఒక స్పూన్ తేనె కలుపుకోండి, ఇబ్బంది లేదు.
ఇదైతే ఇగో ఇంతలా ఉంది కొంచెం.
షుగర్ వ్యాధి లేని వారు రెండు మూడు స్పూన్లు తేనె కలుపుకునైనా త్రాగొచ్చు. కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకు త్రాగొచ్చు అనమాట.
చిన్నలేవా?
ఇట్లా ఎవ్రీడే బూడిద గుమ్మడి జ్యూస్ త్రాగినా నష్టమేముండదు.
ఇది వంకర ఉందిగా, వంకర ఉందిగా.
వెజిటబుల్ జ్యూస్ తాగేవారు కావాలంటే వెజిటబుల్ జ్యూస్లో కూడా బూడిద గుమ్మడి ముక్క కలిపి గ్రైండ్.
ఆగదు.